చంద్రబాబు అధికారిక నివాసం అక్రమ కట్టడమని, నది పరివాహకంలో ఎలాంటి నివాసాలు ఏర్పాటు చేయకూడదని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి పుత్త శివశంకర్ అన్నారు. అక్రమ కట్టడాన్ని సీఎం అధికారిక నివాసంగా ప్రకటించడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. చట్టాలు తయారు చేసేవారే అక్రమ నివాసాల్లో ఉండడం సబబేనా అంటూ ప్రశ్నించారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో గురువారం శివశంకర్ మీడియాతో మాట్లాడారు.
10 సంవత్సరాల నుంచి ఆ అక్రమ నివాసంలో ఉండడము ఏం సంకేతాలు మనం ఇస్తున్నాము? మనమే చట్టాలు తయారు చేస్తాము, మనమే చట్టాలు పాటించాలని చెప్తాము, కానీ మనమే అటువంటి అక్రమమైనటువంటి కట్టడాలు ఉండడం అనేటువంటిది సమంజసమేనా? ఒక్కసారి దీని యొక్క చూసుకున్నట్లయితే వీళ్ళు ఆ నిర్మాణం గురించి ఇప్పుడు ఏదైతే లింగమనేని ఎస్టేట్ అంటున్నాం కదా, చంద్రబాబు గారు ఉండేటువంటి ఎస్టేట్ లింగమనేని ఎస్టేట్ అనేటువంటిది అంటున్నాం కదా, అక్కడ గతంలో 2014 సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉండే, పిఏసి చైర్మన్గా రేవూరి ప్రకాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉండే. ఆ రేవూరి ప్రకాష్ పిఏసి చైర్మన్, అదేవిధంగా పిఏసి సభ్యులు దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఎమ్మెల్యే, అదేవిధంగా బాలవర్ధన్ రావు ఎమ్మెల్యే, అదేవిధంగా ఎమ్మెల్సీ వైబి రాజేంద్ర ప్రసాద్ అనేటువంటి ఈ కమిటీ విజయవాడ సబ్ కలెక్టరేట్లో మీటింగ్ పెట్టుకొని ఈ కరకట్ట వెంబడి ఉండేటువంటి నిర్మాణాలన్నీ కూడాను అక్రమమైనటువంటివి, కాంగ్రెస్ ప్రభుత్వము ఈ విధంగా అక్రమంగా నిర్మాణాలు చేపట్టింది వీరి సహాయంతో అని చెప్పి ఆ సమావేశం పెట్టి తర్వాత కృష్ణా జిల్లా, గుంటూరు కలెక్టరేట్లలో వాళ్ళ యొక్క ఆ మెమొరాండమ్స్ ఇచ్చేస్తూ ఇరిగేషన్ శాఖ అధికారులకు కూడా ఇచ్చి నానా చిందులేశారు. ఇమ్మీడియట్గా నోటీసులు ఇవ్వండి, కూల్చేయండి, ఇది అక్రమమైనటువంటి ప్రాంతము, నదీ పరివాహ ప్రాంతము, నది ఫ్లోటింగ్ అడ్డుపడుతున్నాయి, దీనివల్ల వరదలు సంభవిస్తాయి అనేటువంటిది నానా హంగామా చేశారు. అది జరిగిన తర్వాత రాష్ట్రము విడిపోవడము, కొత్త రాష్ట్రం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడము, వచ్చిన తర్వాత కూడా 2014 డిసెంబర్ 31వ తారీఖున మంత్రివర్గం ఏర్పాటు చేసుకుని ఉన్నటువంటి అప్పుడు మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు బోటులో వెళ్తూ విలేకరులందరినీ తీసుకుని వెళ్ళేసి అధికారులను ఈ నిర్మాణాలన్నీ కూడాను ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు ఎస్టేట్ ఉంది కదా, లింగమనేని ఎస్టేట్, అదేవిధంగా ఆ కటకట్ట ప్రాంతంలో ఉన్నటువంటి బిల్డింగ్లన్నీ కూడా అక్రమ కట్టడాలు అని చెప్పి నానా హంగామా చేస్తూ మంత్రిగా ఉన్నటువంటి ఆయన ఇవన్నీ కూల్చాలనేటువంటి నోటీసులు ఇస్తున్నాము, అన్ని చేస్తున్నాం అన్నారు కదా, అది జరిగింది. నెక్స్ట్ డే 2015 జనవరి 1వ తారీఖున క్యాంపు కార్యాలయంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు 2015 జనవరి 1వ తారీఖున విలేకరులతో మాట్లాడుతూ ఇది అక్రమ కట్టడము, కాంగ్రెస్ వారు చూడు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో, నదులను కూడా వదిలిపెట్టట్లేదు, ఈ యొక్క లింగమనేని ఎస్టేట్ దగ్గర నుంచి అన్ని బిల్డింగులు అన్నీ కూడా అవన్నీ అక్రమంగా కట్టారు, ఇవన్నీ కూల్చేస్తామనేటువంటిది ఆయనే చెప్పారు. కొద్ది రోజులు ఏమైందో ఏమో తర్వాత, కానీ కొద్ది రోజులకి ఎవరైతే వీళ్ళు అక్రమ కట్టడాలు ఇవన్నీ కూడా అని నానా హంగామా చేశారో, చట్ట ప్రకారం కూడా అవన్నీ కూడా అక్రమ కట్టడాలు, అదే ప్రాంతంలో చంద్రబాబు గారి నివాసం ఏర్పరచుకున్నారు. అప్పటికే చాలామంది తర్వాత కాలంలో అయితేనేమి మన మేధా పాట్కర్ గారు, జాతీయ పర్యావరణవేత్తలు రాజేంద్ర సింగ్ గారు, వీళ్ళందరూ కూడాను ఇక్కడంతా కూడా విజిట్ చేసి, అయ్యా ఇవన్నీ కూడాను నదులు అనేటువంటిది చాలా ఎన్ని కుచించుకుపోవడం వల్ల, ఈ కట్టడాల వల్ల ఫ్లోర్ దెబ్బతినేసేసి వరదలు అనేటువంటి సంభవిస్తాయి, దానివల్ల ఫ్లడ్స్ వస్తాయి, ఇది మంచిది కాదు, ఇదంతా పర్యావరణాన్ని కాపాడుకోవాలనేసి పదే పదే వాళ్ళు అప్పీల్ చేసినా కూడా చలనం లేదు చంద్రబాబు గారు, ఎందుకంటే ఆయన అక్కడ ఉన్నారు కాబట్టి. తర్వాత జాతీయ హరిత ట్రిబ్యునల్, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడాను 2015లో ఉత్తర్వుల ప్రకారం ఏం చెప్పిందంటే 100 మీటర్ల వరకు నదీ పరివాహ ప్రాంతం సంబంధించినటువంటిది నది నుంచి 100 మీటర్ల వరకు ఎటువంటి కట్టడాలు కట్టకూడదు అని. అదేవిధంగా నదీ పరివాహ చట్టం ప్రకారము, ఆర్సీ ప్రకారము, ఆర్సీ యాక్ట్ ప్రకారం ఏముందంటే నది సంబంధించినటువంటి వాటిలో ఆ యొక్క నిర్మాణ ఎత్తులు ఉంటుంది కదా, ఆ యొక్క గరిష్ట ప్రాంతం లోపల కానీ ఎటువంటి నిర్మాణాలు కట్టకూడదు. ఈవెన్ చెట్లు కూడాను నిట్ట నిలువుగా పెరిగే చెట్లను కూడాను అక్కడ పెంచడం కూడాను నిషేధము అని క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించిన ఈ కృష్ణా నది వరకు వస్తే కరకట్ట ప్రాంతం వరకు దీని గరిష్ట వరద మట్టం వచ్చేసి స్థాయి 22.60 మీటర్లు. అంటే గరిష్టంగా 22.60 మీటర్ల వరకు ప్రాంతము. కానీ నిర్మాణాలన్నీ ఎక్కడ జరగాలి? 22.60 అబోవ్ పైన ఎక్కడక. అదేవిధంగా జాతీయ హరిత ట్రిబ్యునల్ ప్రకారము కృష్ణా నది యొక్క ఏదైతే నది ఉంటుంది కదా, నదీ పరివాహ ప్రాంతం సంబంధించింది 100 మీటర్ల తర్వాత కట్టడాలు ఉండాలి అంటారు. కానీ ఇక్కడ 19.3 మీటర్ల లోపే ఈ కట్టడాలన్నీ కూడాను ఉన్నాయి. నార్మల్గా 22.60 మీటర్లు అయితే గరిష్ట వరద మట్టం స్థాయికి అసలు ఉండకూడదు కట్టడాలంటే 19.3 మీటర్ల లోపే ఉన్నాయి. అంటే నది లోపలికి వెళ్ళేసి ఇలా ఉన్నాయి. అంతేకాకుండా డ్రైనేజీ సిస్టమ్ అనేటువంటిది లేదు. ఈ డ్రైనేజీ సిస్టమ్ లేకపోవడం వల్ల ఈ యొక్క నివాస ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళు చేసే మలమూత్రాలు కూడాను డైరెక్ట్ ఆ నదిలో కృష్ణ